రామాపురం నేను చూసిన ఊరు కాదు, నేను చిక్కుకున్న ఊరు. ఆ రహస్య శిల, అది కేవలం శక్తి కాదు, అది ఒక జీవం. ప్రతిరోజూ సాయంత్రం వాళ్ళు ఆ శిల ముందు మోకరిల్లినప్పుడు తమ జీవశక్తి కొంత భాగాన్ని ఆ శిలకి అర్పిస్తారు. దాని బదులు శిల వారికి వ్యాధులేని శరీరాన్ని ఇస్తుంది. వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు, ఎందుకంటే వారు తమ జీవితాన్ని ఆ శిలకు అద్దెకు ఇచ్చేశారు. ప్రతి శ్వాస, ప్రతి రక్తపు బొట్టు ఆ శిలకే చెందింది. వారు నన్ను కూడా ఆ వలయంలోకి లాగారు. ఆ వెలుగు నన్ను తాకింది, నా శరీరమంతా మండిపోయింది. ఆ క్షణంలో నాకు అర్థమైంది, నేను ఇక వెనక్కి వెళ్ళలేను. రామాపురం రహస్యాన్ని ఎవరూ బయటికి తీసుకురారు. ఎందుకంటే బయటకి వెళ్ళినవాడు ఎవరూ ఉండడు. ఆ వెలుగు నన్ను మింగేస్తుందని అనుకున్న క్షణంలోనే ఒక వింత జరిగింది. నా చేతిలో ఉన్న చిన్న తాయెత్తు ఒక్కసారిగా ప్రకాశించింది. అది నా తల్లి ఇచ్చిన తాయెత్తు. ఆ శిలశక్తిని అడ్డుకునే ఏకైక రక్షణ అదే అని నాకు అప్పుడే తెలిసింది. వారి కళ్లలో భయం తొలిసారి కనిపించింది. ఎందుకంటే నేను ఆ శిల బానిస కాలేదు. నేను స్వేచ్ఛగా ఉన్న ఏకైక మనిషిని. ఆ గుహ గోడలు కంపించాయి. ఆ శిల భయంతో పగిలిపోతూ ఒక చీకటి శక్తిని బయటకు విడుదల చేసింది. అది ప్రకృతి సహజ శక్తి కాదు, అది శతాబ్దాల కిందట ముద్రించబడిన దుష్ట శక్తి. ఆ శక్తి వారిని మింగేసింది. ఆరోగ్యమైన రామాపురం క్షణాల్లో శూన్యంగా మారిపోయింది. నేను బయటకు వచ్చాను, కానీ నా మనసు మాత్రం లోపలే బంధించబడి ఉంది. నేను ఈ రహస్యం చెప్పిన ప్రతిసారీ ఆ శిల శాపం నన్ను వెంటాడుతుంది. కొన్ని రహస్యాలు బయట పెట్టకూడదు, ఎందుకంటే వాటి నిజం నిన్ను ఎప్పటికీ విడిచిపెట్టదు.